Hare Krishna. Twenty twenty six వచ్చేసింది. మరే ఏం మారింది మీ జీవితంలో? డేటా, క్యాలెండరా? న్యూ ఇయర్ అనగానే కొత్త కొత్త రెజల్యూషన్స్ తీసుకుంటాం. కానీ ఏ రెజల్యూషన్ తీసుకుంటే మీ జీవితంలో మార్పు వస్తుందో మీకు తెలుసా? సో మన జీవితంలో డబ్బు ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ మనశ్శాంతి లేదు. సో ఆ మనశ్శాంతి కోసం మనం ఏ రెజల్యూషన్ తీసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. సో ఫోర్ రెజల్యూషన్స్ మనం చూద్దాం. సో ఫస్ట్, నామజపం. డైలీ ఒక పది నిమిషాలు హరే కృష్ణ నామజపం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న భయం, ఆందోళన మెల్లగా తగ్గిపోతుంది. సో సెకండ్, డైలీ భగవద్గీత చదవాలి. సో భగవద్గీత మనకు ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి, ఎలా శాంతిగా ఉండాలో నేర్పిస్తుంది. So third, no non veg. రుచి కోసం హింస, కానీ శాంతి కోసం కరుణ కావాలి. చాయిస్ మీదే. ఫోర్త్ వచ్చేసి offer food to Krishna before eating. మనం తినే ఫుడ్ ముందుగా ఆ కృష్ణునికి, ఆ భగవంతునికి అర్పించాలి. అప్పుడు ఆ ఫుడ్ ప్రసాదంగా మారుతుంది. ఆహారం పవిత్రమైతే ఆలోచన పవిత్రమై జీవితం ప్రశాంతంగా, శాంతిమయంగా మారుతుంది. సో ఈ నాలుగు రెజల్యూషన్స్తో మీ జీవితంలో ఖచ్చితంగా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చి తీరుతుంది. సో అందరికీ Hare Krishna, happy new year.